ఈ గ్రూప్ సపోర్ట్ తీసుకున్నారు. వాళ్ళ ఆహారపు అలవాట్లను మార్చుకున్నారు. చాలా మంది మనకు పేపర్ చూసే అలవాటు ఉంటుంది కదా! పేపర్ చూసే అలవాటులో చాలా మంది డాక్టర్లే చెప్తున్నారు, జీవనశైలి మార్పులు చేసుకున్నట్లయితే ఎవరికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఆరోగ్యంగా, ఆనందంగా ఉండడానికి హెల్ప్ అవుతుందని. ఆ జీవనశైలి అంటే ఏంటో మీకు చిన్నగా చెప్పే ప్రయత్నం చేస్తాను. మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు మనం చేసే పనులు ఏవైతే ఉంటాయో దాన్నే జీవనశైలి, జీవన విధానం అంటారు. అంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మనం బ్రషింగ్ కానుంచి రాత్రి పడుకునేదాకా మనం ఎంత వాటర్ తీసుకుంటున్నాం, ఏం ఫుడ్ తీసుకుంటున్నాం, అందులో ఆయిల్ ఫుడ్ ఉందా, మన బాడీకి పనికొచ్చే ఫుడ్ ఉందా, మనం ఎంతవరకు స్లీపింగ్ చేస్తున్నాం, దాంతోపాటుగా మన బాడీకి ఎంతవరకు రెస్ట్ ఇస్తున్నాం. మామూలుగా పడుకోవడం వేరు, డీప్ స్లీప్ వేరు. ఇవన్నీ విషయాలు కూడా ఇక్కడ కోచ్ అనేవాళ్ళు అర్థం చేపిస్తారన్నమాట. ఎప్పుడైతే ఈ ఆహారపు అలవాట్లను వాళ్ళు మార్చుకుంటూ హెల్దీ గ్రూప్తో పాటుగా హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ని ఎప్పుడైతే మార్చుకుంటారో దాన్ని బట్టి వాళ్ళు అది చేంజెస్ కావడానికి వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా పాటించడం వల్ల, దాంతోపాటుగా వాళ్ళు టైం పెట్టారని పెట్టారు చూసారా, ఇంతమంది కూడా వాళ్ళందరూ కూడా ఈ గ్రూప్ని కోచ్ను పట్టుకొని ఉన్నారు. ఏదైతే వాళ్ళ కోచ్ చెప్తూ ఉన్నారో దానికి ప్రతి దానికి కూడా సరే అంటూ నేను ఏదైతే చేంజ్ చేసుకోవాలో ప్రతి ఒక్కదానికి కూడా వాళ్ళు ఆ చేంజెస్ చేస్తూ వచ్చారు, వీళ్ళు పాటిస్తూ వచ్చారు. ఎవరైతే వాళ్ళ బాడీ కోసం వాళ్ళు టైం ఇస్తారో వాళ్ళందరూ కూడా బెస్ట్ రిజల్ట్స్ తీసుకోవడానికి ఇక్కడ అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ఈరోజు కొత్తగా వచ్చారో హ్యాపీ టు హెల్ప్ వినడానికి మీ అందరికీ కూడా హార్టీ welcome. ఎవరైతే ఇలాంటి బెస్ట్ రిజల్ట్స్ కావాలని అనుకుంటున్నారో మీరందరూ కూడా వెంటనే మీకు ఎవరైతే ఈ లింక్ షేర్ చేశారో వాళ్ళందరినీ కాల్ చేసి, కాల్ కట్ అవగానే ఫోన్ చేసి అడగండి. నేను అందులో రిజల్ట్స్ విన్నాను, ఆ రిజల్ట్స్ నాకు చాలా బాగా నచ్చాయి, మరి నేను బెస్ట్గా రిజల్ట్స్ తీసుకోవాలి, నేను బరువు తగ్గాలి, నేను బరువు పెరగాలి, ఇలాంటి రిజల్ట్స్ నేను తీసుకోవాలంటే నేను ఏం చేయాలని అడగండి. వెంటనే వాళ్ళందరూ కూడా వాళ్ళ కోచ్ని పరిచయం చేస్తారు, ఈ హెల్దీ గ్రూప్ని పరిచయం చేస్తారు. అలా పరిచయం చేయడం ద్వారా మీరు హ్యాపీగా గ్రూప్కి కనెక్ట్ అయ్యి మీ ఆహారపు అలవాట్లను మార్చుకోవడం ద్వారా మీరు కూడా బెస్ట్ రిజల్ట్స్ తీసుకొని మీ ఫ్యామిలీ మొత్తాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచుకోవడానికి చాలా వరకు హెల్ప్ అవుతుంది. ఓకేనా? Thank you so much. మీ అందరూ కూడా ఇంతసేపు మాతో మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. మళ్ళీ మనం మరొక హ్యాపీ టు హెల్ప్లో తప్పకుండా కలుద్దాం. మీ అందరికీ కూడా welcome to Happy to Help.